అంటే మీరు in the sense you and Radhamohan గారు మీరు సెలెక్ట్ చేసుకున్న టీము మీకు అసలు బిజినెస్కి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అనుకుని సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళని?
అంటే అండి ఈ కథకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతారు సార్. మా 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 ప్రొడ్యూసర్ కూడా ఫస్ట్ తీసుకొని చేద్దాం అనుకున్నప్పుడు మనకు అనుకున్న బడ్జెట్కి ఈ ముగ్గురితోనే వచ్చే బిజినెస్ సరిపోతుంది అనేసి తను ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు. తను తన లెక్కలు తనకు ఉంటాయి కదా సార్. సాయికి మన బెల్లంకొండ సాయి సార్ హిందీ మార్కెట్ ఎంత ఉంది, డిజిటల్
ఓ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనగానే ఇప్పుడు ఇవాళ రేపు హిందీ మార్కెట్ మీద ఎక్కువ డిపెండ్ అయిపోతున్నట్టున్నారు కదా.
యా ఉంది మార్కెట్ ఇది ఉంది, ఆ లెక్కల క్యాలిక్యులేషన్ ఉంది కదా సార్. ఆల్రెడీ అప్పటికి సాయి గారికి ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చున్నారు రాధామోహన్ గారు.
ఓ ముందు అడ్వాన్స్ ఇచ్చిందా?
ముందు అడ్వాన్స్ ఇచ్చారు, కానీ ఈ సినిమాని చేద్దామని కాదు, సినిమా చేద్దాం అనుకున్న ప్రాసెస్లో ఈ సినిమా చేద్దాం మనకి పైప్ లైన్లోకి వచ్చింది మనకి.
ఏ సినిమావో తెలియదు. ఓకే,
తర్వాత ఈ సినిమా నచ్చి ఆయన కూడా జరుగుతున్న సినిమాలన్నీ కూడా పక్కన పెట్టి త్రీ మంత్స్ కంటిన్యూగా డేట్లు ఇచ్చారు మనకి ఈ సినిమాకి, కంటిన్యూగా కంటిన్యూగా.
కంటిన్యూస్ డేట్స్.
అందుకని సెప్టెంబర్ మిడ్ స్టార్ట్ చేసి డిసెంబర్ మిడ్కి సినిమా ఫినిష్ చేసామండి.
ఓ చాలా పర్ఫెక్ట్.
యా కంటిన్యూ కంటిన్యూ యా తక్కువ డేస్లో, అంటే తక్కువ డేస్లో అంటే కంటిన్యూగా ఎయిటీ వన్ డేస్ చేసామండి. ఎయిటీ వన్ డేస్లో కంటిన్యూగా షూట్ చేసాం, ఆల్మోస్ట్ ఎక్కువ బ్రేక్ కూడా లేకుండా.
అంటే what is the అంటే ఇప్పుడు కల్కి అలాంటి ఒక సినిమా వచ్చేసాక, అంటే అప్పుడు అంతకుముందు రావడం సుబ్రహ్మణ్యపురం అవన్నీ రావడం అవన్నీ వేరే, బట్ ఇది వచ్చిన తర్వాత కార్తికేయ టూ వచ్చింది, కార్తికేయ వచ్చింది, ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ కైండ్ ఆఫ్ కథల్ని ఎంతో అద్భుతంగా చెప్పకపోతే ఆడియన్స్కి ఎక్కుతాయా అనే ఒక డౌట్ ఉన్నది అందరిలో.
యా అదే యా అదే అండి. అంటే కల్కి కార్తికేయ ఇవన్నీ చూసుకున్న ఆ జోనర్స్లో అది మొత్తం మైథలాజికల్, అది వేరే ఒక డిఫరెంట్ జోనర్స్. ఇందులో ఇది ఒక ఎలిమెంట్ మాత్రమే మనకి. ఈ మైథలాజికల్ ఒక ఎలిమెంటే, దాని మీదే కథ రన్ అవ్వదు. మైథలాజికల్ ఒక ఎలిమెంటే. ముగ్గురు ఫ్రెండ్షిప్ మధ్యన, అంటే ముగ్గురు అన్నదమ్ముల్లో ఉండే ఒక ఫ్రెండ్షిప్ మధ్యన ఒక ఫ్యామిలీ మధ్యన జరిగే ఒక ఫ్యామిలీ ఎమోషన్ సినిమా అండి ఇది.
Okay,
Complete family action drama, దానికి చిన్న మైథలాజికల్ సెటప్ ఉంటుంది అంతే.
ఓకే.
యా ఆ సినిమాకి సినిమా కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్.
అంటే ఇప్పుడు మీరు మొట్టమొదట you and your producer Bhairavam చూసినప్పుడు, మన గరుడన్ చూసినప్పుడు అసలు ఏంటి, ఏ బేస్ మీద చేశాడు ఈ సినిమా?
Garudan
ఏ ముగ్గురు కుర్రాళ్ళు అనగానే మనకు మన ఊరు పాండవులు ఉన్నది ఊర్లో గ్రామంలో.
అది కాదండి, ఆ విలేజ్లో ఆ టెంపుల్ సంబంధించి ఒక కాన్ఫ్లిక్ట్లో ముగ్గురు ఫ్రెండ్స్ ముగ్గురు ఫ్రెండ్స్ అందులో ఇరుక్కోవాల్సి వస్తుంది. అందులోంచి వాళ్ళు ఎలా ఓవర్కమ్ ఎలా బయటకు వచ్చారు, దాన్ని ఎలా ఛేదించారు అనేది కథగా ఉంటుంది అనమాట.
మీరు మార్చేసినట్టున్నారు కదా కథను పూర్తిగా.
ఇది ఏదండి మీరు తమిళ వర్షన్ చూసారా మీరు?
చూశాను,
యా చాలా వరకు మార్చామండి అది.
అదే నేను అందుకే అంటున్నా పూర్తిగా మార్చేశారు.
యా అదే యా చాలా వరకు మార్చాం.
మరి ఇంక అలాంటప్పుడు అది కొనుక్కుని ఉపయోగం ఏంటండి? మళ్ళీ దానికి రైట్స్, దానికి డబ్బులు.
కాదండి, అందులో ఉన్న మనకి ఎమోషన్స్ మనకు మొత్తం టోటల్ నచ్చితేనే మనం తీసుకుంది. తీసుకున్న తర్వాత మన తెలుగు ప్రేక్ష శ్రీమద కూడా యాస్టిక్ మన ఫ్రెండ్ ఫ్రేమ్ చేస్తే మన తెలుగు ఆడియన్స్ అసలు చూడరు, తెలుగు ఆడియన్స్ అసలు చూడరు.
అవును అవును,
అలాగని అందులో ఉన్న దాంట్లో ఉన్న ఎమోషన్స్ మనం ఎక్కడ మనం మిస్ చేయలేదు కదా సార్. ఎమోషన్ మిస్ చేయలేదు. రేపు సినిమా చూసిన అర్థమవుతుంది మనకి ఎంతవరకు మార్చాము, ఏ ఎమోషన్స్ మిస్ అయిపోయినాయి ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఇంకా ఏం ఎన్హాన్స్ చేసాము, ఏం క్యారెక్టర్స్ క్యారెక్టరేషన్స్ ఇంకా క్యారెక్టర్ ఆర్క్లు ఇంకా బిల్డ్ చేసాం మనం, ఏ క్యారెక్టర్ ఇంకా ఎన్హాన్స్ చేసాము మీకు క్లియర్గా అర్థమవుతుంది.
నేను నాకు అదే అర్థం కాదనమాట. ఎందుకంటే ఇప్పుడు సీతారాముల సినిమా వచ్చిన తర్వాత తమిళ్లో మన్నన్ వచ్చింది, సీతారాములే మన్నన్.
యా యా ఓకే,
ఓకే, మళ్ళీ మనన్ రైట్స్ కొనుక్కుని దేవర ప్రసాద్ గారు మళ్ళీ ఘరానా మొగుడని తీశారు.
ఘరానా మొగుడు తీశారు.
ఇప్పుడు మీరు ఎందుకు దానికి అది
అంటే అప్పటి అప్పట్లో ఎందుకు తీశారంటే అప్పుడు ఈ సినిమా ఆ సినిమా అంటే స్టార్ హీరోని బట్టి డెఫినెట్గా మారిపోతుండేది. హీరో మారిన తర్వాత సేమ్ కథ సెటప్ ఎంతమంది చేసినా జనాలు చూస్తుండేవాళ్ళు. సేమ్ టైటిల్తో సేమ్ కథతో కూడా సినిమాలు వస్తుండే, సేమ్ అలాంటి సెటప్తో. ఇప్పుడు అలాంటి సెటప్ లేదు. ఇప్పుడు ఇప్పుడు సినేరియా మారిపోయింది.
ఏంటి మీరు సెనేరియో మారిపోయిన సెనేరియోని ఏంటి గమనించారు మధ్య రోజుల్లో? Can you tell?
అంతే Yeah, cinema అన్నది మంచి మనం రియలిస్టిక్గా ప్రజెంట్ చేయకపోతే సినిమా చూసే రోజులు పోయినాయండి. డ్రామాను కూడా చాలా రియలిస్టిక్గా ప్రజెంట్ చేయాలి. ఒక మెలో డ్రామాగా ప్రజెంట్ చేస్తే జనాలకి ఎవరికి కనెక్ట్ అవ్వట్లేదు. ఎనీ మినిమం ఎంటర్టైన్మెంట్ సినిమా తీసినా చాలా లైవ్లీగా ఉండాలి. లేకపోతే కో నా మన కోర్ట్ రూమ్ డ్రామా కోర్టు అని వచ్చింది, అది తీసినా చాలా లైవ్లీగా ఉండాలి. ఇప్పుడు నాంది అనే సినిమా అంత ఎమోషనల్ ఇప్పుడు తీస్తే జనాలు చూస్తారు లేదో నాకు చిన్న డౌట్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే కోర్టు అనే సినిమా ఇంత లైటర్ వే చేస్తే చాలా పెద్ద హిట్ ఇచ్చారు సినిమాని.
అవును, సింపుల్గా ఉంది,
Yeah, court room court room court room discussions కూడా చాలా సింపుల్గా ఉన్నాయి, పెద్ద ట్విస్టులు కూడా లేవు.
సింపుల్గా ఉంది.
నేను నాందిలో ట్విస్టులు కూడా లేవు, అయినా కానీ చాలా పెద్ద హిట్ అయింది సినిమా. అంటే జనాల మైండ్ సెట్ మారుతుంది, ఆ మైండ్ సెట్ మారుతుంది, దాని ప్రకారం మనం కూడా మారుతూ ముందుకు వెళ్ళాల్సిందే.
ఓకే, అంటే దీన్ని లైటర్ వేం చేశారా కంప్లీట్గా?
లైటర్ వే కాదండి, లైటర్ వే కాదు, లైటర్ వే చేసామని కాదు.
హెవీగా ఉంటుందా ఫిల్ము?
అంటే ఏ సీన్ అయితే మనం దాన్ని బలంగా చెప్పాలో, ఏ సీన్ అయితే ఎమోషన్ మనం స్ట్రాంగ్గా చెప్పాలో ఆ సీన్ చాలా స్ట్రాంగ్గా చెప్పాను.
మీ మీకు బేసిక్గా నీకు ఎవరు ఇంప్రెషను, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది నీది డైరె నీ మీద డైరెక్టర్గా?
నాకు రాజమౌళి గారి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుందండి నాకు అనిపిస్తుంది. నాకు నా వరకు నాకు అనిపిస్తుంది రాజుగారి రాజమౌళి గారి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉందని నాకు అనిపిస్తుంది.
ఓకే
ఎందుకంటే ఎమోషన్స్ని హ్యాండిల్ చేసేటప్పుడు నాకు చాలా ఇష్టం. ఆయన ఎమో ఆయన ఎమోషన్స్ హ్యాండిల్ చేసే విధానం నాకు చాలా ఇష్టం.
ఓకే.
నాకు ఎమోషన్స్ చాలా చాలా ఇష్టం అండి. అంటే అందరూ అనుకుంటారు ఏడ్పించడం నాకు ఇష్టమే అనుకుంటారేమో, కానీ ఆ సీన్స్ నాకు ఎందుకో బాగా నచ్చుతాయి తీయడానికి.
ఓ అంటే ఈ సినిమాలో ఒక ఎన్ని ఎన్ని సీన్లు రాజమౌళిలో తీశారు?
ఆ రేంజ్లో తీయడం అనేది మనకి ఇంపాసిబుల్ అండి.
ఏ
ఎందుకంటే ఆయనకున్న వేరు, ఆయనకున్న స్కేల్ వేరు, ఆయనకున్న పరిధి వేరు. ఒక సీన్ ఎన్ని రోజులు షూట్ చేయొచ్చు మనకున్న పరిధిలో. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం తీయగలం తప్ప ఆయన రేంజ్లో తీయాలంటే మనం ఇప్పుడైతే మన తర్వాత కాదండి. అది ఆయన ఎక్కడో స్కైలో ఉన్నారు అంతే ఆయన.
ఉందిలే.
యా, కాదంటే ప్రతిదీ అంటే మా ప్రతి లెసన్ ప్రతిదీ నేర్చుకోవడం కదా సార్.
కానీ ఇప్పుడు
రాజమౌళి గారి సినిమాని కొంత నేర్చుకుంటాము, అనిల్ రావిపూడి సినిమాని నేర్చుకుంటాము, మా బాస్ హరీష్ శంకర్ గారి సినిమాని కొంత నేర్చుకుంటాము, క్యారెక్టరేషన్ డైలాగ్ ఎలా చెప్పాలన్నది, కొరటాల శివ గారి సినిమాలో నుంచి అంటే ఒక ప్రేక్షకుడికి ఒక డైలాగ్ చెప్తే ఎంత చిన్న షార్ట్ ఫామ్లో ఎలా చెప్పొచ్చు అన్నది, పూరి గారు చెప్తే ఒక అగ్రెషన్తో ఒక యాటిట్యూడ్ ఉన్న క్యారెక్టర్ డిజైన్ చేస్తే ఎలా చెప్పాలి పూరి గారి సినిమా నేర్చుకుంటాం. అలాగే రాజమౌళి గారి సినిమా నుంచి కొంచెం ఎక్కువ నేర్చుకుంటాను నేను.
ఓకే, మీ తక్కువ డైరెక్టర్ల పేర్లు అన్నీ చెప్పావు కదా ఇప్పుడు, అవన్నీ దీంట్లో కనిపిస్తాయా ఎక్కడైనా?
యా యా అలా ఉండదండి. అవన్నీ మనకి ఎక్కడో మనకి మన మీద ప్రేమ చేస్తూ ఉంటే తప్ప ఉంటే తప్ప ఇప్పుడు నా బిఫోర్ నా టూ ఫిల్మ్స్లో కూడా ఏ డైరెక్టర్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడ ఉండదు, అలాగే ఈ సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఉండదు.
తెలియకుండా ఒక పవరింగ్ ఇన్ఫ్లుయెన్స్.
కాకపోతే మనకి ఎక్కడైనా వాళ్ళు మనం ఇన్స్పైర్ అవుతూ ఉంటాం మనకు తెలియకుండా.
అంతేలే.
యా.
ఎక్కడో ఆ మొమెంటరీ ఇన్ఫ్లుయెన్స్
మొమెంటరీ ఉంటుంది, కానీ ఒకవేళ నేను ఇదే మళ్ళీ ఆ సీన్ అలా షూట్ చేస్తున్నాను అనిపించినప్పుడు మాత్రం నేను డెఫినెట్గా కరెక్ట్ చేసుకుంటా అక్కడే.
అవునా?
యా యా యా
మరి ఇంకెందుకు ఇన్స్పిరేషన్? ఏం
కాదండి, ఇన్స్పిరేషన్ అంటే ఒక సీన్ చూసి ఒక సీన్ చెప్పినప్పుడు, ఒక ఆయన ఒక సీన్ ఒక ఎమోషనల్ సీన్ ప్రజెంట్ చేసినప్పుడు ఆయన ఎంత బలంగా చెప్పగలుగుతున్నాడు, ఆయన ఎంత హత్తుకునేలా చెప్పగలుగుతున్నాడు, మనకి ఇన్స్పిరేషన్ అది. అంటే ఆ షార్ట్ మేకింగ్ అని అనట్లేదు, ఆ షార్ట్ మేకింగ్ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనట్లేదు, ఆయన చెప్పిన విధానం దాన్ని ఎంత బాగా చెప్పొచ్చు అన్నది, కన్వే చేసిన విధానం.
కన్వే చేసిన విధానం, అదే మీ స్కేల్లో మీకు ఉంటుంది,
స్కేల్ స్కేల్ అనుకుంటుంది. ఉమ్, ఎందుకంటే క్లోజ్ షాట్లో అలా పెట్టుకుని కన్వే చేయొచ్చు, లేకపోతే ఒక ట్రాలీ మూమెంట్ కన్వే చేయొచ్చు, ఇంకో డిఫరెంట్ యాంగిల్ నుండి కన్వే చేయొచ్చు. ఒకరికి ఒక స్టైల్ ఉంటుంది. కానీ కన్వే చేయడం ఎంత బాగా కన్వే చేయగలుగుతున్నారో దగ్గర సార్ మనం నేర్చుకోవాల్సింది పెద్దరెడ్ల దగ్గర నుంచి.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు సినిమాలు ఎలాగయ్యాయి అంటే ఓ పక్కన high scale fantasies like కల్కి, రైట్? తర్వాత ఇంకో పక్కని కట్ చేస్తే విరూపాక్ష లాంటి పెద్ద హిట్టు, బ్లాక్ మ్యాజిక్, నిమ్మకాయలు, దుమ్ములు, ఆ, ఆ, మేకులు, ఒక ఒక కల్చర్, పులిమేర, అవన్నీ అలా. ఇప్పుడు ఈ సినిమాలు ఏమవుతున్నాయంటే ఈ రెండిటికి మధ్యన ఏదో తెలియని దాని నుంచి కొంత, దీని నుంచి కొంత తీసుకుని ఇప్పుడు వాళ్ళు చేసేవి కూడా అలాగే తయారవుతున్నాయి. తమిళ తమిళియన్స్ కూడా వాళ్ళు రియలిస్టిక్ అప్రోచ్ వదిలేసి చాలా రోజులు భారతీరాజా గారి వాళ్ళతోనే అయిపోయింది.
యా, చాలా రోజులు అవుతుంది. అయిపోయింది, అయిపోయింది. Yeah.
ఇప్పుడు వాళ్ళు ఎటు వెళ్ళాలో తెలియక తెలుగు సినిమాల్లో తీసేస్తున్నారు కదా.
యా, అవును. యా.
మళ్ళీ what have borrowed from them. ఇప్పుడు ఈ రెండింటికి మధ్య ఈ సినిమాని ఎట్లా బ్యాలెన్స్ చేయడం కష్టం కదా.
యా, కష్టం అవుతుందండి. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు చెప్పిన విరూపాక్ష కానీ, కల్కి కానీ, లేదా ఇంకో సినిమాలు కానీ, బ్లాక్ మ్యాజిక్ కానీ సినిమాలు అంటున్నారు కదా, ఆ సినిమాలతో పాటు ఎంటర్టైన్మెంట్ వస్తున్న సినిమాలు కూడా జనాలు చూస్తున్నారు.
Of course.
అన్నీ చూస్తున్నారు. సామాజిక వర్గం లాంటి పెద్ద హిట్ ఇచ్చారు, కోర్టు లాంటి కోర్టు డ్రామా హిట్ ఇచ్చారు. మన రీసెంట్గా సింగిల్ చాలా మంచి హిట్ అది. ఆల్మోస్ట్ ఇంకా సామాజిక వర్గం కన్నా ఎక్కువ చేస్తున్నారు సినిమా అది. ట్రేడ్లు అందరూ ట్వీట్లు అన్ని చూస్తున్నాం, మన పేరు ఒకటి ఇట్లు చూస్తున్నాం.
బాగుంది సినిమా.
సినిమా కూడా బాగుంది. నేను ఈ ప్రమోషన్స్లో చూడలేకపోయాను. తర్వాత సమంత గారు ప్రొడ్యూస్ చేసిన సినిమా, ఆ సినిమా రేంజ్కి ఆ సినిమా చాలా మంది బాగా చూశారు.
అన్నిటిని మించి అసలు జగదేకుడు అతిలోక సుందరి రిలీజ్ చేస్తే
రిలీజ్ చేసి అదిరిపోయింది. అంటే మనం ఏ జోనర్లో సినిమా వస్తుంది కాదండి, జనాలకి ఈ సినిమాకి నువ్వు వస్తే నిన్ను ఎంటర్టైన్ చేయబోతున్నావు కామెడీ సినిమాకి, లేకపోతే ఒక ఎమోషన్ సినిమా ఒక ఎమోషనల్గా సినిమా తీసుకెళ్ళబోతున్నావు, ఒక మైథలాజికల్ ఇంకొక లోకంలో నుండి తీసుకెళ్ళబోతున్నావు, లేదా ఆ యాక్షన్ సినిమా నిన్ను యాక్షన్తో మెస్మరైజ్ చేయబోతున్నావు. అంటే మన హిట్ కానీ మార్కో కానీ ఒక నెక్స్ట్ లెవెల్ ఒక యాక్షన్ చూపించబోతున్నాం అని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.